Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము 500లకే గ్యాస్ సిలిండర్ ఇస్తానని కాంగ్రెస్ అయితే తన మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది కదా. అందులో భాగంగానే ఇప్పుడైతే మనకు 500లకే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ 500లకే గ్యాస్ సిలిండర్ పథకానికి అసలు మనం ఎంపికయ్యామా లేదా, మన స్టేటస్ ఏంటి అనేది అసలు ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి గవర్నమెంట్ ప్రవేశపెట్టే ఎలాంటి స్కీమ్స్ గురించి అయినా మీరు తప్పకుండా తెలుసుకోవచ్చు. అయితే ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, ఇప్పటిదాకా గ్యాస్ సిలిండర్పై అయితే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుండగా రీసెంట్గానే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్యాస్ సిలిండర్లపై అయితే భారీ స్కీమ్ అయితే ప్రకటించిన సంగతి మనకు అందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో గ్యాస్ సబ్సిడీ మనకు పడుతుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అయితే లేని ఇల్లు అంటూ అయితే లేదు కదా. అయితే ఈ క్రమంలోనే అన్ని వర్గాల ప్రజలు కూడా గ్యాస్ సిలిండర్ వైపు అయితే మల్లుతున్నారు. అయితే వీళ్ళను ప్రోత్సహించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ గ్యాస్ సిలిండర్లపై అయితే సబ్సిడీలు అయితే అందిస్తున్నారు. ఇటీవల కాలంలో సహజ వాయువు, పెట్రోలియం ఉత్పత్తుల ధరలు అయితే పెరిగినందున భారతదేశంలో ఎల్పిజి గ్యాస్ ధరలు కూడా బాగా పెరిగాయి. ఫలితంగా ఎల్పిజి ధర పెరుగుదల ప్రభావాన్ని తగ్గించడానికి ప్రభుత్వం అయితే సాధారణ ప్రజలకు ఎల్పిజి సబ్సిడీని అయితే అమలు చేస్తుంది. అయితే మనము ఈ ఎల్పిజి సబ్సిడీకి మనం అర్హత సాధించాలంటే మనకు ఏం తప్పనిసరి ఉండాలనేది మనం చూద్దాం. మన ఎల్పిజి సర్వీస్ ప్రొవైడర్కి అయితే మన ఆధార్ కార్డ్ నంబర్ అయితే లింక్ చేసి అయితే ఉండాలి. అలాగే మన బ్యాంక్ ఖాతా అయితే మన ఆధార్ కార్డుకి కనెక్ట్ చేసి అయితే ఉండాలి. అలా అయితే మనకైతే ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ అయితే మనకైతే జమ అవుతుంది మన అకౌంట్లలో. ఇప్పటిదాకా గ్యాస్ సిలిండర్లపై అయితే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుండగా ఇప్పుడు రీసెంట్గా అయితే మన తెలంగాణ ప్రభుత్వం కూడా గ్యాస్ సిలిండర్లపై అయితే భారీ స్కీమ్ అయితే ప్రకటించిన సంగతి మనకందరికీ తెలిసిందే కదా. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఎల్పిజి గ్యాస్ వాడుతున్న వినియోగదారులకైతే 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకాన్ని తెలంగాణ గవర్నమెంట్ అయితే రీసెంట్గానే అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకంలో నేరుగా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వకుండా డెలివరీ సమయంలో అయితే మనము మొత్తం డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఎవరైతే ఈ 500లకే గ్యాస్ సిలిండర్కి ఎవరైతే అర్హులైన వారు ఉంటారో వారు సిలిండర్ డెలివరీ సమయంలో 500 కంటే ఎక్కువ రూపాయలు అయితే చెల్లించి ఉంటారు కదా, ఆ 500 కంటే ఎక్కువ రూపాయలు అయితే వారి అకౌంట్లలో జమ అయితే అవుతాయి. ఇలా అయితే ఎక్కువ మొత్తాన్ని అయితే సబ్సిడీ రూపంలో అయితే అందిస్తున్నారు. అయితే ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ అయితే మీ ఖాతాల్లో అయితే పడిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవడమో చాలామందికి అయితే తెలియడం లేదు. కొందరికైతే బ్యాంకుల నుంచి అయితే ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, కానీ ఇంకా కొందరికైతే అసలు సబ్సిడీ వస్తుందా లేదా అని అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఎలాంటి టెన్షన్ లేకుండా సబ్సిడీ డబ్బులు అయితే మన ఖాతాలో పడుతుందా లేదా అనేది అయితే ఈజీగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు. ఈ సబ్సిడీ పొందే లిస్టులో మన పేరు ఉందో లేదో కూడా మనం ఇలా తెలుసుకోవచ్చు. ముందుగా అధికారిక వెబ్సైట్ అయితే www.mylpg.inకు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దీనిలో లాగిన్ అనే ఆప్షన్ దగ్గర అయితే లాగిన్ ఐడి, మన పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇలా ఓపెన్ చేసి వెబ్ పేజీ అయితే టాప్లో గ్యాస్ చిత్రాలు అయితే మనకు కనిపిస్తాయి. అందులో మీ కంపెనీని అయితే మనము సెలెక్ట్ చేసుకోవాలి. అంటే Bharat gas, HP gas, Indian గ్యాస్లలో మన గ్యాస్ ఏంటో అయితే మనం ఎంచుకోవాలి. తర్వాత వ్యూ సిలిండర్ బుకింగ్ హిస్టరీలో అయితే క్లిక్ చేయాలి. అయితే మీ సిలిండర్కి అయితే సబ్సిడీ వచ్చిందా లేదా అనే వివరాలు అయితే డిస్ప్లే అయితే అవుతాయి అక్కడ. ఒకవేళ మనకైతే సబ్సిడీ వస్తే మన పేరు అయితే నమోదు చేసి ఉంటుంది అక్కడ. ఒకవేళ మన పేరు లేనట్లయితే టోల్ ఫ్రీ నంబర్కి అయితే కాల్ చేసి నంబర్తో అయితే ఫిర్యాదు చేయవచ్చు. ఈ టోల్ ఫ్రీ నంబర్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you for watching.